గురువుగారు నమస్కారం అండి. నా పేరు శ్రీకాంత్ శర్మ అండి. ఈ పంచభూతాల తత్వాలు, రాముడు, కృష్ణుడు, ఇతరత్ర దేవతా తత్వాలు యజ్ఞం ద్వారానా, గాయత్రి మంత్రం ద్వారానా ఏ విధంగా మనకు గోచరిస్తాయండి? ఇది వివరించండి గురువుగారు.
ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, President, University of Applied Vedic Sciences. Srikanth Sharma గారి మొదటి ప్రశ్న, ఈ పంచభూతాలు వాటి తత్వాలు, అట్లానే రాముడు కృష్ణుడు ఇలాంటివన్నీ వాళ్ళ తత్వాలు మనకి ఎలా గోచరిస్తాయి? యజ్ఞం చేయడం ద్వారానా లేకపోతే ఇంకే విధంగా గోచరిస్తాయి మనకి? గోచారం అంటే గోచరించటం అంటే తెలుసుకోవటం అనమాట. ఇక్కడ ఈ ఉద్దే ఆయన ఉద్దేశం ఎలా తెలుస్తాయి మనకి? సో మనకి ఎలా తెలుస్తాయి? ఏదన్నా ఒక విషయం ఎలా తెలుస్తుంది? ఇప్పుడు బెల్లం ఉంది, అది తింటే కదా తీయగా ఉంది లేని తెలిసేది. తినటం అంటే నాలికకి మాత్రమే రుచి తెలుస్తుంది, ఆ ముక్కుకి వాసన కొద్దిగా తెలుస్తుంది, కంటితో చూస్తాం మనం, చెవులతో దాని గురించి వింటాం, చేత్తో స్పర్శ చేస్తాం. సో రకరకాలుగా గోచరిస్తుంది అనమాట. సో బెల్లం గట్టిగా ఉంటుంది, స్పర్శ ఓకే. అది చెవులతో దాని గురించి చాలా విన్నాను, బెల్లం తీయగా ఉంటుందని. అలానే ముక్కుతో వాసన పీల్చినప్పుడు మంచి సువాసన వస్తుంది, కళ్ళతో చూసినప్పుడు చూడ్డానికి చాలా బాగుంది, నోటితో రుచి చేసినప్పుడు ఇంకా బాగుంది. ఫైనల్గా నోటితో రుచి చూడటం అన్నది కావాలి, ఎందుకంటే తినే పదార్థం కాబట్టి అది దాని తత్వం. సో దేని తత్వము ఆ ఈ పంచభూతాల మీద ఆధారపడి ఉంటుంది. అంటే ఏదన్నా ఒక వస్తువు యొక్క తత్వం మనకి ఆ యొక్క భూతాల మీద, పంచభూతాల మీద ఆధారపడి ఉంటుంది అన్నమాట. సో రుచిని కలిగించేది రసం అంటే నీరు, సో అది నేలకి ఉంటుంది అన్నమాట. సో అలా ఆ తత్వం తెలుసుకుంటాం. సో పంచభూతాల తత్వాలు ఎలా తెలుసుకోవాలి? మరి ఈ పంచభూతాలు ఉంటేనే ఈ ఈ తత్వాలు బయటపడతాయి. సో ఇవి పంచ తన్మాత్రలు ఉంటాయి అన్నమాట. పంచ తన్మాత్రలు అంటేనే ఏ రుచి, వాసన, శబ్దము, రూపము, స్పర్శ, ఈ ఐదు ఇవి పంచ తన్మాత్రలు. ఈ తన్మాత్రల మూలంగానే పంచభూతాలు. సో ఈ పంచభూతాల యొక్క తత్వం ఈ పంచతన్మాత్రలో ఉంది. కాబట్టి మీకు ఈ పంచతన్మాత్రల గురించి బాగా తెలిస్తే అప్పుడు ఈ పంచభూతాల గురించి ఇంకా బాగా తెలుస్తుంది. సో ఈ పంచభూతాల తత్వాలు అలా తెలుసుకుంటాం. రాముడు కృష్ణుడు వాళ్ళ తత్వాలు వాళ్ళ గుణగణాలను బట్టి తెలుస్తుంది. ఇప్పుడు నీవన్నీ చెప్పినవన్నీ గుణాలే కదా. సో నీటికి స్పర్శ ఉంటుంది, దాన్ని రుచి ఉంటుంది, అది రుచి లేని పదార్థం అని చెప్పచ్చు ఒక రకంగా చెప్పాలి. సో అది కొంతమంది మధురంగా ఉందంటారు. మధురంగా ఉండటము అంటే ఏమిటి? ఆ సమయంలో ఆ చల్లదనం చాలా హాయినిచ్చింది కాబట్టి మధురంగా ఉంది, అలా చెప్తాము. సో తర్వాత దానికి రూపం ఉంది, కనిపిస్తుంది, నీరు కనిపిస్తుంది మనకి, సో రూపం ఉంది. అలానే వాయువు ఉంది అనుకోండి, దానికి స్పర్శ ఉంది, అది సుగంధాన్ని తీసుకొస్తుంది, అలా దుర్గంధాన్ని తీసుకొస్తుంది. సో వాయువు యొక్కటి ప్రాపర్టీ ఏంటి? ఇది మోయటం అన్నమాట. ఇవన్నీ మనకి మన పంచేంద్రియాల ద్వారా తెలుస్తూ ఉంటాయి అన్నమాట. సో there four దాని తత్వం అది. సో ఈ పంచభూతాల తత్వం అది. యజ్ఞం చేసేటప్పుడు మీకు అగ్నితత్వం తెలుస్తుంది, అగ్ని యొక్క రూపురేఖలు తెలుస్తాయి, అగ్ని ఏం చేస్తుందో తెలుస్తుంది. సప్త జిహ్వా అంటారు, అంటే ఏడు నాలుకలు ఉన్నాయి అంటారు. ఏడు నాలుకలు ఏంటివి అవి? ఏడు రంగులు. సో అది ఆ అగ్ని యొక్క తత్వం. సో అదేం చేస్తుంది? దేవతల యొక్క ముఖం ఈ అగ్ని. అంటే యజ్ఞం చేసినప్పుడు ఆ పదార్థాలన్నింటినీ వాయువు సహాయంతో ఇతర దేవతలకి అందజేస్తూ ఉంటుంది. వాయువుకి అందజేస్తుంది, ఇతర దేవతలకి అందజేస్తుంది. అది అగ్ని తత్వం. సో అగ్ని ఏం చేస్తుందంటే మోసుకు వెళ్తుంటుంది ఓడ. అంటే ఇప్పుడు ఎద్దు ఎలా అయితే ఒక బండిని లాక్కుంటూ వెళ్తుంటుందో, బరువును మోసుకుంటూ వెళ్తుందో, అలానే ఈ అగ్ని కూడా మోసుకెళ్ళగల సామర్థ్యం ఉంది. సో అది వాయు సహాయంతో చేస్తుంది. సో ఈ అగ్ని వాయువులు ఇద్దరూ కూడా కలిసి ఈ మోయటం అనే క్రియను చేస్తారు. అందుకే దాన్ని మనము వెహికల్స్లో వాడతాం. అగ్ని మూలంగానే అది ఇంజన్ పనిచేస్తుంది, వాయువు మూలంగానే అక్కడ టైర్లో గాలి అది ఉండి అది స్మూత్గా వెళ్తుంది. అలానే ఇక్కడ ఇంజన్లో కూడా వాయువు అవసరం. సో ఇట్లా వాయువు, అగ్ని వీటి తత్వాలు మనకి వేదం ద్వారా బోధింపబడ్డాయి. అలానే మీరు స్కూళ్ళల్లో కూడా స్కూల్లో అన్నీ నేర్చుకుంటూ ఉంటారు. స్కూల్లో మీరు సైన్స్లో నేర్చుకుంటారు ఇవన్నీ. సో దేర్ఫోర్ అవి వాటి తత్వాలు. సో యజ్ఞం చేయటం మూలంగా మీరు ఆ మంత్రం మీద ధ్యానం పెట్టి ఆ మంత్ర అర్థాన్ని తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఆ మంత్రం ద్వారా ఆహుతులు ఇస్తున్నప్పుడు ఆ మంత్రం యొక్క స్పష్టత మీకు వస్తూ ఉంటుంది. మీరు ఎంత ఫోకస్ చేశారన్న దాని మీద మీరు ఆధారపడి ఉంటుంది. అది మీరు ఫోకస్ చేయకుండా రాదు. సో మనం ప్రయత్నంతో చేయాలి, ప్రయత్నంతో ప్రయత్నంతో రోజు రోజు దాన్ని ప్రయత్నం చేసి తెలుసుకోవాలి. అలానే ధ్యానం చేసి పొద్దు పొద్దునే సంధ్యావందనం చేసేటప్పుడు కూడా ఆ ప్రాపర్టీ మీద ఆలోచిస్తే మీకు అవగతం అవుతుంది. సో ఏదన్నా ఒక వస్తువు మీద ధ్యానం పెట్టచ్చు మనం, ఏమిటి వస్తువు అని తెలుసుకోవడంలో. సో అది సులభ సాధ్యం. సో అలా తత్వాలు తెలుస్తాయి. పొద్దున్నే సంధ్యావందనం, అగ్నిహోత్రము వీటి ద్వారా రకరకాల వస్తువుల యొక్క ప్రాపర్టీస్ మనకు తెలుస్తాయి. సో ఆ ప్రాపర్టీస్ తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్. నేను ఒకసారి ఒక పరీక్ష చేశాను. అదేంటంటే ఇక్కడ మాకు ఫ్లోరిడాలో బాగా తుఫాన్లు వస్తూ ఉంటాయి. నేను మీకు తెలుసు కదా, నేను అక్కడికి వెళ్ళి హోమాలు అవి చేస్తాను. అయితే అక్కడ ఫ్లోరిడాలోనే అక్కడ చెట్లకే ఉన్న ఒక మూలికల్ని తీసి దాన్ని దాని యొక్క తత్వాన్ని నేను టెస్ట్ చేశాను. బాగా వర్షం పడుతోంది అనుకోండి, ఆ సమయంలో హోమం చేస్తూ ఏదైనా చెట్టు కింద హోమం చేస్తూ ఆ పదార్థం వేస్తే వర్షం కొంతసేపట్లో ఆగిపోతుంది. ఎస్, ఆ మెటీరియల్ అక్కడే ఉంది. సో మనకేంటంటే భగవంతుడు ఎక్కడ ఏం కావాలో తత్వాలను సృష్టించి పెట్టాడు, మనం వాటిని ఉపయోగించుకోవడం చేతనవ్వాలి. సో అలా నేను తెలుసుకున్నా. అప్పుడు కొత్తగా ఒక ప్రాపర్టీ, ఓకే దీనికి ఇది ఉంది అని తెలుసుకున్నాను, అది ఉపయోగిస్తున్నాను. సో అలానే మీరు కూడా ప్రతిదీ తెలుసుకోవచ్చు. అయితే అలా కాకుండా నేను రాకెట్ ఇంజిన్ గురించి తెలుసుకోవాలి, అది కూడా యజ్ఞం ద్వారా తెలుసుకోవచ్చు. యజ్ఞం కుండం యొక్క షేప్ ఎట్లా ఉంటుందో దాని గురించి ఒక వీడియోలో వివరణ ఇచ్చాను. సో దాని మూలంగా అది బ్రహ్మాండంగా పనిచేస్తుంది. అలానే ఇంకో ఇంజిన్, రైల్వే ఇంజిన్ గురించి చేయాలనుకుంది, అప్పుడు మీరు ఆ ఇంజిన్తో ముడిపెట్టుకోవాలి. వాయుతత్వము అగ్నితత్వము రెండు తెలిస్తే దాన్ని హీట్ అంటాం అన్నమాట. హీట్ అన్న ఒక పర్టికులర్ థర్మోడైనమిక్స్ అన్న బ్రాంచ్ ఆఫ్ ఫిజిక్స్ ఉంది, దాని ద్వారా మనకి ఇంజిన్ ఎట్లా పనిచేస్తుందో తెలుస్తుంది. ఎస్, సో అది అగ్నితత్వము వాయుతత్వము రెండు కలిసి ఉంటాయి థర్మోడైనమిక్స్లో. So it's simple story. అలా మీరు ఒక్కొక్క దాని గురించి తెలుసుకుంటూ పోవచ్చు తత్వాలు. ఇక రాముడు కృష్ణుడు అంటే వాళ్ళ గురించి కథలు చదివినప్పుడు వాళ్ళు రాముడు ఏం చేశాడు అని దాన్ని ఆలోచించి ఇలా ఎందుకు చేశాడు, ఇలా ఎందుకు చేయకూడదు, అలా చేస్తుంటే బాగుండేమో, ఇలా చేసే బాగుండే, మీరు ఒకసారి ఆలోచించి మిమ్మల్ని మీరు దాంతో మీరు మైండ్ని రేకెత్తించాలి. మైండ్లో అది మీకు ప్రేరేపణ జరుగుతుంది. అప్పుడు అప్పుడు దానికి ధర్మం అంటే ఏంటో మీకు తెలుస్తుంది. సో ఇలా తత్వాలు తెలుసుకోవాలంటే మీరు ఏకాగ్రతతో మీరు వాటి యొక్క గుణగణాలను తెలుసుకొని ఆలోచించి ఓహో ఇది అని తెలుసుకో. ఇలా ప్రయోగాత్మకంగా కూడా నేను ఇందాక చెప్పినట్టుగా చేసుకోవచ్చు. అలానే ఇప్పుడు హోమంలో మనం నాలుగు రకాల పదార్థాలు వేయాలి. ఒకటి ఏంటంటే పుష్టికారకం పదార్థం. అంటే ఏంటి, మనకి పుష్టినిచ్చే పదార్థాలు ఏంటి, నెయ్యి, అన్నము, ఇలాంటివన్నీ పుష్టినిస్తాయి. సో అది. నంబర్ టూ తీయ పదార్థాలు. తీయ పదార్థాలు ఏంటి, చక్కెర, బెల్లం లాంటివి అవి, తర్వాత తేనె ఇలాంటివి. సుగంధ ద్రవ్యాలు. సుగంధ ద్రవ్యాలు గంధపు చెక్క, అట్లనే కస్తూరి, కుంకుమ పువ్వు, ఇలాంటివన్నీ సుగంధ ద్రవ్యాలు ద్రవ్యాలు. నాలుగోది ఔషధయుక్తమైన. ఔషధయుక్తం అంటే ఏంటి, ఏవైతే శరీరానికి ప్రజలకి మంచి చేస్తుందో అది. సో ఈ నాలుగు రకాలైన పదార్థాలు వేయాలి. సో ఈ నాలుగు రకాలైన పదార్థాలు సాధించాలి మీరు. సాధిస్తే వాటి ప్రాపర్టీస్ మీకు తెలుస్తాయి. ఓకే, ఇది ఎక్కువ వేస్తే ఏమవుతుంది, ఇది తక్కువ వేస్తే ఏమవుతుంది, ఇట్లా మీరు ఆలోచించి ఒక్కొక్క హోమం చేసేటప్పుడు మీకు ఇది జరుగుతోందని తెలుస్తుంది.
ఒకానొక పదార్థం మీకు దొరుకుతుంది. ఆ పదార్థం కనుక వేస్తే వర్షాలు డెఫినెట్గా పదిహేను రోజుల లోపల కురుస్తాయి. ఆ పదార్థం ఏంటి సంపాదించాలి. అలానే కొన్ని పదార్థాలు హోమం చేయడం ద్వారా కొన్ని కొన్ని జబ్బులు తొందరగా నయమైపోతాయి. ఆ పదార్థం ఏంటి తెలుసుకో. సో ఇలా తత్వాలు అలా తెలుసుకి తెలుసుకొని మీరు ఆ యజ్ఞము అన్న ప్రక్రియ ద్వారా ఇటు మనకి సైన్స్ తెలుస్తుంది, తర్వాత మెడిసిన్ గురించి తెలుస్తుంది, ఆ తర్వాత మనకి ఆధ్యాత్మికంగా తెలుస్తుంది. ఇవన్నీ కూడా హోమం ద్వారా తెలుస్తాయి. దాని మీద మనసు పెడితే. ఇది మీ ప్రశ్నకు సమాధానం. మీరు ఇంకో ప్రశ్నకు మనం వెళ్దాము. దానిలో మీరు అడిగింది ఏంటో తెలుసుకుందాం.
రాత్రి సమయాల్లో ఈ విష్ణువుని వదిలేసేయాలి, ఆలోచనలు వదిలేసేయాలి, శివుని పట్టుకోవాలి. మంగళకరం శుభకరం ఉంటుంది. ఈ శివుని పట్టుకోవాలంటే ఆ గాయత్రి మంత్రాన్ని సూర్యుని మాత్రం పట్టుకోవాలి. ఎందుకంటే ఏకాగ్రత ముఖ్యం కదండి. ఇది నిజమేనంటారా అండి గురువుగారు? నమో నమః.
సో శ్రీకాంత్ శర్మ గారు రెండో ప్రశ్న విన్నారు కదండి. ఆయన చాలా హడావిడిగా ఉన్నాడు, టప టప క్వశ్చన్ అడిగేసి అయిపోయింది ఆ పని. శ్రీకాంత్ శర్మ గారు, రాత్రిపూట శివుణ్ణి పట్టుకోవాలి, పగలు విష్ణువుని పట్టుకోవాలి అని ప్రవచనకర్తలు చాలామంది చెప్తూ ఉంటారు. పట్టుకోవడానికి కూడా దొరకద్దండి. సో అది సో దొరకాలి అంటే ఆ లేదండి అట్లా కాదు, వాళ్ళ నామం జపించటం అంటే అదే పట్టుకోవడం అనుకుంటే కనుక అదే చెయ్యండి. వాళ్ళు ఏదో చెప్పారు, ఎవరిని మీరు మీకు నమ్మకం ఉందా లేదా అనవసరం. రాత్రిపూట శివుణ్ణి ఓకే, పగలు విష్ణువుని, ఇద్దరికి చెరో టైం ఇచ్చేశారు ఆ ప్రవచనకర్తలు, చేసేసుకోండి హ్యాపీగా, ఏం కాదు. అవునా? అయితే అలా అలా కాదండి, బాగా లాభం ఉంది. మరి వాళ్ళు చెప్పారు కదా, పరమాత్ముడికి కాలంతో సంబంధం లేదు, ఏ సమయంలో ఉన్నా ఆయన పలుకు. కాబట్టి కాలంతో ముడిపెట్టుకోకండి. మీకు ఫస్ట్ చెయ్యాలన్న తపన ఉండాలి. ఆ తపన ఉంటే కనుక ఏ సమయం అన్నా మంచిది. లేదండి నేను వాళ్ళు చెప్పింది నమ్ముతాను అని మీరు అనుకుంటే రాత్రిపూట శివ సంకల్ప మంత్రాలతో ధ్యానం చేయండి, పగలేమో విష్ణువు మీద ధ్యానం చేయండి, అంటే సూర్యుడి మీద. సో ఇలా మీరు చదువుకోవచ్చు హ్యాపీగా. దాని ద్వారా లాభాలు తప్పకుండా పొందుతారు, అందులో సంశయం లేదు. కానీ పగలు ఎందుకు విష్ణువు చేయాలి, రాత్రి ఎందుకు శివుడికి చేయాలి అని వాళ్ళు ఎందుకు చెప్పారో నాకు తెలియదు. కానీ శివతత్వం అంటే సమయం, విష్ణుతత్వం అంటే స్పేస్, అంటే ప్లేస్. సో విష్ణువుకి వాళ్ళు చెప్పేది అంటే ప్రవచనకర్తలు చెప్పేది ఏంటంటే ఆయన అలంకార ప్రియుడు, అలంకారాలు సాయంకాలాలు చేయకూడదు, పగలే చేయాలి అనే యొక్క విషయానికి వచ్చి అలా చెప్పుకొచ్చుంటారు వచ్చి ఉంటారు అది కూడా. సో అలానే శివతత్వం సమయం, రాత్రి అన్నది సమయం మనకు తెలియదు, మనం నిద్రపోతాం. సో అందుకని శివతత్వాన్ని శివుడితో ఏం చెప్తామంటే, దేవుడు బాబు నేను నిద్ర లేచే సమయం నిద్ర లేచేటట్టు చెయ్యి అంటే మనకు ఆయుష్ ఇమ్మని చెప్పి కోరుకుంటున్నాం. నిద్రలో చాలామంది చనిపోతూ ఉంటారు. సో అలా చనిపోకుండా పరమాత్మని కోరుకొని, బాబు రేపు పొద్దున మళ్ళీ నేను లేవాలి, ఈ సంగతి నువ్వు గుర్తుపెట్టుకో అని చెప్పాలి. అది పట్టుకోవడం అంటే. సో అలా శివుణ్ణి రాత్రిపూట పట్టుకోండి, పొద్దున విష్ణువుని పట్టుకోండి. సో అది అంటే పొద్దున అలంకార ప్రియుడు కాబట్టి పొద్దున ఉదయం పూట మీరు చక్కగా అలంకరించుకోవచ్చు. ఇది రాత్రిపూట సమయం గురించి ఆలోచించండి. సమయం ఎంత విశిష్టమైందో, సమయం ఎంత వృధా చేశాను నేను రోజంతా, ఇన్నేళ్ళు నేను సమయాన్ని ఎంత వృధా చేశాను, ఇప్పుడు సమయాన్ని ఉపయోగించుకోవాలి అని చెప్పుకోవడానికి శివతత్వం మనకు వస్తుంది అనమాట. రాత్రి పడుకునే ముందు ఇవన్నీ ఆలోచించి, అయ్యా భయ్యా శివ ఇలా నాకు హెల్ప్ చేయి అని అంటే పరమాత్ముడు మీకు హెల్ప్ చేస్తాడు. అలానే పొద్దున్న లేచి విష్ణువుని, నాయనా విష్ణు ఈ నాకు ఈ హెల్ప్ చేయి అని చెప్పి నువ్వు కోరుకొని మన పనిలో మనం వెళ్ళిపోవడం. సూర్యుని కూడా విష్ణువు అంటుంటారు కాబట్టి ఆ రకంగా. సో ఈ రకంగా మీరు రాత్రి చేసినా పగలు చేసినా, పొద్దున్న శివుడు చేస్తే ఏమైనా అవుతుందా అంటే ఏమీ కాదు. రాత్రి విష్ణువుని ప్రార్థిస్తే ఏమైనా అవుతుందంటే ఏమీ కాదు. కానీ వాళ్ళు ఒక టైం పెట్టారు పాపం, ప్రవచనకర్తలు కష్టపడి ఆలోచించి వాళ్ళు ఈ పురాణం ఆ పురాణం తీసి చెప్పారు. చేసుకోవడమే తప్పేం లేదు. ఓకే, కానీ గుడికి వెళ్ళారనుకోండి, మరి విష్ణు ఆలయాలకు వెళ్ళినప్పుడు మీకు సాయంకాలము మీకు ఆయన పూజ కూడా చేస్తారు కదా, మరి చేస్తారు. మరి శివాలయాలకు వెళ్ళినప్పుడు పగలు శివుడి యొక్క అర్చన కార్యక్రమాలన్నీ జరుగుతాయి కదా. మనకి అలాంటప్పుడు ఎలా పూజించకూడదు అంటారు? ఇది ఆలోచించాలి. వాళ్ళు ఆలోచిస్తున్నప్పుడు అది కాదండి మీరు చేసేటప్పుడు అంటారు, గుడికి వెళ్ళొచ్చు అంటారు మళ్ళీ. సో ఏమీ ప్రాబ్లం లేదు, ఏ సమయంలోనూ పరమాత్మను తలుచుకోవడానికి సమయం అంటూ ఉండదు, ఏ సమయంలోనూ తలుచుకో, ఎందుకంటే ఆయన లేని ప్లేస్ లేదు, లేని టైం లేదు. కాబట్టి మీరు ఇంకా సమస్య లేదు. అందులో మీరు ఎటువంటి శశభిషలకి పోకండి, ఎటువంటి క్యాలిక్యులేషన్స్ చేయకండి, హ్యాపీగా చేసుకోండి, మనసు ప్రశాంతంగా పెట్టుకోండి. అయినా సరే మీకు మనసులో జంకుగా ఉందనుకోండి, రాత్రిపూట శివుణ్ణి పొద్దునేమో నారాయణ చేసేసుకోండి, మొత్తానికి చేయండి, అది ఇంపార్టెంట్. సరే, ఇంకా మీ మూడో ప్రశ్నకు వెళ్దాము.
గురుగారు నమస్కారం అండి. నా పేరు శ్రీకాంత్ శర్మ అండి. ఈ పంచభూతాలన్నీ మనస్సు అని నేను అనుకుంటున్నాను అండి. ఎందుకంటే సత్వ రజోగుణాలు ఈ మూడు గుణాలన్నీ కూడా ఈ మనసు నుంచే వస్తున్నాయి కదా. ఈ సూర్యుని గాయత్రి మంత్రాన్ని గట్టిగా పట్టుకుంటే ఇవన్నీ తొలగిపోతాయి అనుకుంటున్నా, నిజమేనా అండి?
సో శ్రీకాంత్ శర్మ గారు మూడో ప్రశ్న విన్నారు కదండి. నాకంత స్పష్టత రాలేదు, కానీ ఆయన చెప్పడం ప్రకారము మనసు పంచభూతాలు మనసే కదండి అంటున్నారు ఆయన. ఎందుకంటే మూడు సత్వరజస్తమో గుణాలు అట్లా దాని నుంచి వస్తాయి కదా అని ఆయన భావన. అయితే గాయత్రి మంత్రాన్ని సూర్యుని గట్టిగా పట్టుకుంటే ఇవి తొలగిపోతాయి అన్నాడు. ఏవి తొలగిపోతాయో నాకు తెలియదు. సో మొత్తానికైతే ప్రశ్నలో కొంత నాకు భాగం అర్థమైంది ఏంటంటే మనసు, పంచభూతాలు, గాయత్రి మంత్రం తొలగిపోవటం, ఈ నాలుగు అనమాట. సో మనసు అన్నది పంచభూతాలతో చేయబడిందా అంటే కాదండి, మనసు దానికంటే సూక్ష్మం. సో అది మనసుకి మీకు ఒక వీడియోలో నేను క్లారిటీ ఇచ్చాను నేను. సో మనసు ఈ పంచభూతాల కంటే ముందు నుంచే ఉంది. సో పంచభూతాలని అది యాక్సెస్ చేయగలుగుతుంది.
అది శబ్దం వినగలుగుతుంది చెవుల ద్వారా. సో చెవు చెవి అన్నది ఆకాశతత్వం. సో ఆ శబ్దాన్ని అది వినగలుగుతోంది అంటే అది దానికంటే చిన్నది, మైన్యూట్ అని. ఇది గుర్తుపెట్టుకోండి. సో ఒకటి ఇంకో దానికంటే చిన్నదైతేనే దాన్ని కంట్రోల్ చేయగలుగుతుంది, వినగలుగుతుంది, దాని నుంచి యాక్సెస్ చేయగలుగుతుంది డేటాని. సో there four ఇది మనసు యొక్క కేటగిరీ. మనసు ఈ పంచభూతాల కంటే చాలా చిన్నది. అలానే సమయం ఇంకా చిన్నది. సో ఇవన్నీ మనం గమనించుకుంటే ఏమవుతుందంటే ఈ మూడు తత్వాలు ఏవైతే సత్వ రజ తమో గుణాలు ఉన్నాయో వాటితోనే ఈ ఈ అది ప్రకృతి అంటాం. సత్వ రజ తమో గుణాలు పరమాణువులు ఏవైతే ఉన్నాయో అవి ప్రకృతి. అక్కడి నుంచి పంచతన్మాత్రలు ఏర్పడ్డాయి. అక్కడి నుంచి మనస్సు, సమయము, ఆకాశము ఇవన్నీ ఏర్పడ్డాయి. అక్కడి నుంచి ఈ పంచభూతాలు ఏర్పడ్డాయి. ఇలా సృష్టి జరుగుతూ వచ్చింది. సో there four ఈ మనసు చిన్నదన్నమాట. ఇప్పుడు సూర్యుడిని గాయత్రి మంత్రాన్ని గట్టిగా పట్టుకుంటే, గాయత్రి మంత్రం పట్టుకోవడం అంటే ఏంటంటే గాయత్రి మంత్రాన్ని అర్థసహితంగా జపం మనసులో చేయటం. గాయత్రి యొక్క ఉపయోగం ఏంటి అంటే నా బుద్ధిని ప్రేరేపించు అని కోరుకుంటున్నాం. నా బదులు మా అని ఉంటుంది అనమాట. అంటే మా బుద్ధుల్ని ప్రేరేపించు, మా అందరి బుద్ధుల్ని ప్రేరేపించు అని కోరుకోవడం. సో కోరుకోవడం మూలంగా ఏమవుతుందంటే బుద్ధులు ప్రేరేపింపబడితే కానీ ఆ పరమాత్మ జ్ఞానం రాదు మనకి. అదే భర్గో భర్గ అంటే అదనమాట. సో అది మనము ధ్యానం చేయలేము. సో ఆయన అంటే పరమాత్ముడు మనల్ని ప్రేరేపిస్తే మన బుద్ధుల్ని, అప్పుడు ఆయన జ్ఞానాన్ని మనం మనసులో ధారణ చేయగలుగుతాం. ఎప్పుడైతే ధారణ చేస్తామో ఈ సృష్టి రహస్యం తత్ సవితుర్విరే వరేణ్యం, ఆ పరమాత్మునే మనం కోరుకుంటాం. ఏ సృష్టికర్త ఉన్నాడో ఆయన్నే కోరుకుంటాం. సో ఆ జ్ఞానం మనకి రావాలని కోరుకుంటున్నాం. ఇది మోక్ష సాధన. సో ఈ గాయత్రి మూలంగా మనకి వేదం పట్టుబడుతుంది. తద్వారా మనం ఆ జ్ఞానం పొందుతాం. ఆ జ్ఞానం ద్వారా మనము మోక్షాన్ని పొందుతాం. సో అది గాయత్రి యొక్క రహస్యం. సో దానికి సూర్యుడికి లింక్ ఎందుకు పెట్టారు అంటే సూర్యుడిని కూడా సవిత అంటారు. ఆయన కూడా ఒక రకంగా సృష్టికర్తే. పరమాత్ముడు అన్నింటినీ సృష్టించాడు సూర్యుడితో సహా. సూర్యుడిని ఎందుకు సృష్టించాడు? ఈ పని చేయి నువ్వు అని సృష్టించాడు. సో అలా అన్నమాట. సో ఆ సృష్టికర్తకి సూర్యుడిని సృష్టించిన తర్వాత ఆ సూర్యుడు కొన్ని పనులు చేస్తాడు. ఆ పని మూలంగా ఈ గ్రహాలు ఇవన్నీ ఏర్పడి ఆ తర్వాత జీవం దానిలో పుట్టి పెరిగి ఇవన్నీ అవుతుంటాయి అన్నమాట. ఇది సూర్యుడు చేసే కర్మ. పరమాత్ముడు చేసేది ఈ మొత్తం సృష్టిని ఆయనే చేస్తాడు. సో అలా చేసినప్పుడు సూర్యుడి సహాయంతో ఇవన్నీ చేయిస్తాడు. ఇవన్నీ నిత్యం సూర్యుడు చేస్తాడు కాబట్టి సూర్యుని కూడా మనము ప్రే చేయాలి. అందుకని ఉదయము సంధ్యా సమయంలో, సాయంకాలం సంధ్యా సమయంలో ఆ పరమాత్ముని మనము పూజిస్తే, అంటే ధ్యానిస్తే, ఆ సూర్యుని కూడా ధ్యానిస్తే అప్పుడు మనకి అనుకున్నది నెరవేరుతుంది. అప్పుడు పరమాత్ముడు పట్టుబడతాడు, ఈ సూర్యుడు పట్టుబడతాడు. పట్టుపడందంటూ ఉండదు. ఇంకా గాయత్రి జపం కనుక అంత స్పష్టంగా అంత జాగ్రత్తగా తీస్తే సూక్ష్మాతి సూక్ష్మమైన విషయాలు మీకు తొందరగా అవగతము. సో ఇదండి శ్రీకాంత్ గారు. సో తప్పకుండా మీరు గాయత్రి మంత్రాన్ని మనసులో జపం చేయాలి, అది సంధ్యాకాలంలోనే చేయాలి అన్నది రూల్. ఎందుకు పెట్టామంటే ఆ సమయంలో బ్రహ్మముహూర్తంలో లేచి పనులు ముగించుకొని కూర్చుంటే ఆ పూషాకిరణాలు మీకు చాలా హెల్ప్ చేస్తాయి. మనకు ఒక పెద్ద సైన్స్ ఉంది, మేము రకరకాల వీడియోలు చెప్పాము. సో అలానే సాయంకాలం అదండి శ్రీకాంత్ శర్మ గారు, మీకు ఈ విషయం అర్థమైందని అనుకుంటాను. ఒకవేళ మీరు ప్రశ్న అది కాదు వేరేది అనుకుంటే మళ్ళీ పంపించండి, ప్రయత్నం చేస్తే చెప్తాను. ఉంటానండి. ఓ.